హాయ్ అండి, పక్కన పిక్ షేర్ చేసాను చూసారా? బార్డర్ వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ ఎలా కుట్టాలి. బార్డర్ వస్తే మనం ఫ్రిల్స్ కుట్టొచ్చు, లేదంటే కలి కుట్టొచ్చు. కానీ అంబ్రిల్లా ఎలా కుట్టాలనేది అడిగారు. ఇప్పుడు దానికోసమే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మీరు బార్డర్ తోటి అంబ్రిల్లా కుట్టాలంటే ఫస్ట్ వచ్చేసి బార్డర్ని మొత్తం కట్ చేసేసేయండి. కింద పెద్ద బార్డర్ వచ్చి పైన చిన్న బార్డర్ వచ్చింది అనుకోండి, మీరు కావాలనుకుంటే పెద్ద బార్డర్కి చిన్న బార్డర్ కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. లేదా మాకు పెద్ద బార్డర్ చాలనుకుంటే ఓకే, లేదు నార్మల్గా వచ్చింది అనుకుంటే ఆ రెండు కలిపేసి చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఖర్చులతో కలిపి కట్ చేశాను. మనం చీర ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలాగే నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ఇది వచ్చేసి మీకు చిన్న పీస్ కాబట్టి మీకు నాలుగు ఫోల్డింగ్ అని తెలియట్లేదు. సో నాలుగు ఫోల్డింగ్ చేసేసాను చీరను మొత్తం కూడా. హాఫ్ సర్కిల్లో కట్ చేయాలి. ఫుల్ సర్కిల్ అంటే మనకి ఎనిమిది లేయర్స్ వస్తాయి, కానీ హాఫ్ సర్కిల్ అయితే మాత్రం ఫోర్ లేయర్సే వస్తాయి. ఫోర్ లేయర్స్ని ఇలాగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని, అదే క్రాస్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫోర్ లేయర్స్ అనేవి వస్తాయి. ఫ్రంట్ వచ్చేసి ఒక లేయరు, బ్యాక్ వచ్చేసి ఒక లేయరు. అదే ఫుల్ సర్కిల్ అయితే ఇంకా ఎక్కువ లేయర్స్ వస్తాయి అనమాట. నడుము లూజును కూడా నాలుగు భాగాలు చేసేసుకోండి. ఇలాగా నాలుగు భాగాలు చేసేసుకుని ఒక భాగానికైతే మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా నేను రెండున్నరకి మార్కింగ్ వేసాను నడుము లూసు నాలుగో భాగం. ఇలా కోన్ షేపు దగ్గర స్ట్రేట్గా పట్టుకుని ఈ కార్నర్కి ఆ కార్నర్కి కరెక్ట్గా వచ్చేటట్టు ఇలాగా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఫ్రాక్ హైట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట, ఖర్చులతో కలిపి. ఓకేనా? నాకు ఫ్రాక్ అయితే ఏడున్నర అనుకుంటున్నాను, మీకైతే ఫార్టీ అయితే ఫార్టీ, థర్టీ అయితే థర్టీ, ఎంతైనా పర్లేదు. మెథడ్ మాత్రం ఇదే. హాఫ్ సర్కిల్ అండి. మీకు బార్డర్ జాయిన్ చేయాలంటే ఖచ్చితంగా హాఫ్ సర్కిల్ మాత్రమే, ఫుల్ సర్కిల్ రాదు. ఫుల్ సర్కిల్ వస్తే బార్డర్ సరిపోదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఐదున్నర మీటర్లు మాత్రమే మనకు ఉంటుంది బార్డర్ అనేది. సో మనకు ఐదున్నర మీటర్లతో కావాలంటే ఫుల్ సర్కిల్ అయితే సగమే వస్తుంది. హాఫ్ సర్కిల్తోనే కట్ చేసుకోవాలి. హాఫ్ సర్కిల్ అంటే ఓన్లీ ఇలా ఫోర్ లేయర్స్ అనమాట. ఇది అంబ్రిల్లా. ఓకేనా? Half circle umbrella. మీరు కావాలనుకుంటే ఇలాగే సర్కిల్ పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్కి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటాం వల్ల మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. సో మీరైతే ఇలా సపరేట్ చేసేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఓన్లీ లంగాకి మాత్రమే సపరేట్ చేసుకోకుండా ఉండాలి, ఫ్రాక్లకి అయితే సపరేట్ చేసుకుంటే బెస్ట్. నేను పైన బాటమ్ పార్ట్కి జస్ట్ ఎగ్జాంపుల్ కింద కట్ చేస్తున్నాను అంతే తప్ప ఏం కొలతలు ఏం చెప్పట్లేదు. ఓన్లీ మెయిన్ వచ్చేసి మనకి బార్డర్ ఎలా జాయిన్ చేసుకోవాలనేది మనది ఈ వీడియో దానికోసమే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ కొలతలతో కలిపి కట్ చేసుకోండి. Chest loose, arm loose, full shoulder, కింద నడుము అంతా కూడా మీ కొలతల ప్రకారమే కట్ చేసుకోండి. ఇలా నీట్గా, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని బాడీ పార్ట్ హైట్ మీకు పదమూడున్నర అయితే పదమూడున్నర, లేదంటే పన్నెండు ఇంచులు అయితే పన్నెండు ఇంచులు. మీకు మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలండి ఫ్రాకుల మీద. నేను కేవలం బార్డర్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. సో అయిపోయింది. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకో ఇలా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసుకుంటే కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. కింద బార్డర్ని జాయిన్ చేసుకోవాలి. మీరు ఫ్రాక్ హైట్ అంటే కింద బాటమ్ పార్ట్ నుంచి అంటే నడుము దగ్గర నుంచి చూసుకుంటే మనకి పట్టీతో కలిపి చెక్ చేసుకోవాలండి. ఓకేనా? పట్టీతో కలిపి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, లేదంటే పొడుగు ఎక్కువైపోతుంది. ఇలా జాయిన్ చేసుకోవాలి. ఈ జాయిన్ చేసుకున్న చోటనే మీకు టిప్స్ ఉన్నాయి. కట్ చేసే కట్ చేసేటప్పుడు కొంచెం ఖర్చులు ఉంచుకునే కట్ చేసుకోండి బార్డర్ అనేది. ఓకేనా? ఇలాగే ఎక్కడ ఫ్రిల్స్ పెట్టకుండా జాయిన్ చేసుకోవాలంటే ఎలా జాయిన్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఓకేనా? మీరు హైట్ మాత్రం పట్టీతో కలిపే మీరు చూసుకోవాలన్నమాట. బార్డర్ కట్ చేసేటప్పుడు ఖర్చులతో కలిపే కట్ చేసుకోవాలి. జనరల్గా మనం స్టిచ్చింగ్ అంటే ఎలా చేస్తాము చూడండి, ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోతాం కదా. ఇలా కుట్టుకుంటే ఏమవుతుందో చెప్తాను. నార్మల్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. బార్డర్ జాయిన్ బార్డర్ వచ్చేసి స్ట్రేట్గా ఉంటుంది, మనకి అంబ్రిల్లా అనేది ఇలా సర్కిల్గా ఉంటుంది. సో అక్కడే మనకి ఫినిషింగ్ మిస్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్తాను, మీ ఫినిషింగ్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇలా నార్మల్గా ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఎలా ఏం ప్రాబ్లం వస్తుందో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇలా మొత్తం కూడాని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయానండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇప్పుడు చూడండి, ఇలా అంత నాకేం అనిపించలేదండి ఫినిషింగ్ అనేది. చూసారా, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు విప్పేస్తాను, విప్పేసి నా స్టైల్లో చూపిస్తాను. సో ఇలా వచ్చింది. ఇప్పుడు కుట్టు విప్పేస్తాను చూడండి, ఇంకా మంచి ఫినిషింగ్ వచ్చేలా చెప్తాను. చూసారా, ఇలాగ కొంచెం ఎత్తినట్టు వస్తుంది కదా. యాక్చువల్గా బార్డరు లాగేసినట్టు అనిపిస్తుంది కానీ అది ఎత్తినట్టు కాదు. ఇంకా మంచి ఫినిషింగ్ వచ్చేలా చెప్తాను. ఇప్పుడైతే దూరం కుట్టే వేశాను. మీకు తెలియాలి ఎలా కుడితే ఏ ప్రాబ్లం వస్తుంది అనేది తెలియాలి. అలా తెలిస్తే మీకు ఈజీగా తప్పని జరగదనమాట. ఇదో మొత్తం విప్పేసుకుని ఎలా కుట్టాలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని కిందది సాగదీయకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. కిందది సాగదీయకూడదు, పైంది లూజుగా వదలాలి, పైంది లూజుగా వదలాలి, కిందది మాత్రం సాగదీయకూడదు. పైంది మొత్తం కూడా లూజుగా వదులుకుంటూ రావాలి. ఇలా లూజుగా వదిలేయాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం లూజుగా వదులుకుంటూ వెళ్ళాలి. ఇలా అంతా కూడా లూజుగా వదలాలి. ఇలాగా ఇలా నీట్గా లూజుగా వదులుకుంటూ వెళ్ళాలి.
ఇలాగా, ఓకేనా? కుర్చీలు పెట్టట్లేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. కింద సాగదీయకూడదు, పైన మాత్రం ఇలా లూజ్గా వదులుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కుర్చీలు పెట్టకూడదు. ఇబ్బందిగా అనిపిస్తే పెట్టండి, కానీ నేను పెట్టకుండా ఉండటానికే చెప్తానండి. సేమ్ శారీలో అలా వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట. హాఫ్ సర్కిల్ మాత్రమే అంబ్రెలా వేయాలి, ఫుల్ సర్కిల్ వేయకూడదు. ఇలా మొత్తం కూడా చిన్న చిన్నగా నీట్గా కుట్టుకుంటూ లూజ్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం లూజ్గా నేను ఎలా కుడుతున్నాను చూడండి, అలా లూజ్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా, ఓకేనా? బార్డర్ని ఎలా జాయిన్ చేయాలనేది మీకు తెలుసుకోవాలి. ఇలాగ లూజుగా వదులుతూ వెళ్ళండి, కింద సాగదీయకండి. సాగదీస్తే ఇంకా పైన మనం లూజుగా వదిలినా కూడా వేస్ట్ అనమాట. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ జాయిన్ చేసిన చోట మీరు ఓవర్లాక్ చేసుకుంటే బెస్ట్, ఓకేనా? బయటకి ఇచ్చేసేయండి ఓవర్లాక్కి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా? ఎత్తినట్టు అస్సలు రాదు. ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మీరు ఇలాగా కుట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా లూజుగా వదులుకుంటూ కుట్టుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా వస్తుంది. రెండో చూపిస్తాను, ఓకేనా? రెండోది కూడా ఇలాగ సాగదీయకండి. సాగదీయకుండా పైన పైన చూసారు కదా, ఇలా పెట్టేసుకుని లూజుగా వదలండి. కింద దాన్ని అస్సలు టచ్ చేయకండి. ఇలా లూజుగా ఇలా లూజు లూజుగా వదులుకుంటూ వెళ్ళాలన్నమాట ఇలాగా. అప్పుడు బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఫ్రాకుల మీద. కలి కుడతారు మామూలుగా అయితేనే, కలి అవసరం లేదు. ఇలా బార్డర్ వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకుని పైన బార్డర్ కింద బార్డర్ కూడా జాయిన్ చేసుకుంటారు, వేస్ట్ చేయకుండా. లేదు చాలా పెద్ద బార్డర్ వచ్చింది మాకు అవసరం లేదనుకుంటే పైన కట్ చేసేయచ్చు. ఇది వచ్చేసి మనకి ఈ మధ్యన బాగా మొన్న చాలా వైరల్ అయింది కదా ఈ క్లాత్, నారాయణపేటది అదనమాట. మీకోసం దాచిపెట్టాను మీకు చూపించడానికి. అంతే అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే. ఐరన్ చేసేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ కూడా జాయిన్ చేసేస్తాను. బాడీ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంబ్రిలా కట్టు కదా, సాగిపోతుంది అనమాట. దీన్ని కూడా సాగదీయకుండా కుట్టాలి. కిందది ఎలా పెట్టేసినా పర్లేదు, కింద స్ట్రేట్గానే ఉంటుంది. పైన మాత్రం ఇదిగోండి సాగదీయకుండా ఎక్కడ కుచ్చులు పెట్టకుండా అక్కడికక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. అంతే అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో. లైనింగ్ కూడా జాయిన్ చేసుకోండి. మళ్ళీ మీరు అడుగుతారు లైనింగ్ ఎందుకు జాయిన్ చేయలేదని. ఇది శాంపుల్ వర్క్ కదా, అందుకనే నేను లైనింగ్లు అవన్నీ జాయిన్ చేయట్లేదు. మామూలుగా మనం కట్టుకునే ఫ్రాకులకైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి లైనింగ్ అనేది. ఇలా చక్కగా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి, సాగదీయకూడదు. నేను దీని గురించి చెప్పట్లేదు, మీరు లైవ్లో కుట్టుకున్నా కూడా సాగదీయకూడదు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి చూడండి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుందాం షోల్డర్స్ని, ఓకేనా. ఈ రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలా పెట్టేసుకుని, రెండోది కూడా అంతే, ఇలా పైన పెట్టేసుకుని ఎక్కడ సాగదీయకండి, సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా పట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటామే. చాలా సింపులే. ఇలా మొత్తం కూడా సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు నేను చంక, నడుము అవన్నీ చెక్ చేసుకుని జాయిన్ చేసేసుకుంటాను. లైనింగ్ కూడా జాయిన్ చేసుకోండి. ఐరన్ ఎలా చేయాలో చెప్తానండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఇలా ఓపెన్ చేసేసుకుని కింద పైన అంతా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా కుట్టుకోవాలి మనకి. ఇంకా ఎక్కువ క్లాత్ వస్తుంది. ఇది చిన్న చిన్నది కాబట్టి మీకు ఇంతే క్లాత్ కనిపిస్తుంది, కానీ యాక్చువల్గా శారీలో కట్ చేసుకుంటే హాఫ్ సర్కిల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ సర్కిల్ అయితే ఇబ్బంది పడిపోతారు. నేనైతే ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు ఫుల్ సర్కిల్ కట్ చేశాను, బార్డర్ సరిపోలేదు, అందుకు నీకు మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు ఐరన్ చేసేద్దాము. నార్మల్ హీట్లోనే పెట్టండి, లేదంటే పేపర్ మీద పెట్టి, అంటే కింద క్లాత్ పైన పేపర్ పెట్టైనా ఐరన్ చేసుకోండి. డైరెక్ట్గా ఐరన్ చేయకండి, పట్టు కదా. ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే మనం జాయింట్లు వేసామో ప్రతి చోట ఐరన్ చేసుకుంటే అణిగినట్టు ఉంటుంది అనమాట. సగం ఫినిషింగ్ ఐరన్తోనే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో ఇక్కడ ఇలాగా చూడండి. ఇలా ఉల్టా కూడా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా చక్కగా బోర్డర్ దగ్గర ఐరన్ చేసేసుకోండి. సో అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా వస్తుంది. సో చిన్నదానికే ఇంత బాగుందంటే మనం ఫ్రాక్తో కుడితే ఇంకెంత బాగుంటుందో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.